వైసీపీతో బీజేపీ కుమ్మక్కైంది అన్న విమర్శలపై క్లారిటీ ఇచ్చారు AP BJP chief Purandeswari. YCP ప్రభుత్వంపై పోరాడుతున్నామన్నారు. సీఎం హోదాలో జగన్, రాష్ట్ర ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు బీజేపీ అగ్రనేతల్ని కలిశారని చెప్పారు. పార్టీ ఏ స్థానం నుంచి పోటీ చేయమని ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేస్తానన్నారు పురంధేశ్వరి.
ఫ్లోర్ మేనేజ్మెంట్ అంటే అక్కడ బిల్లులు ఏమైనా పాస్ చేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఎవరైతే ఉంటారో పార్లమెంట్ సభ్యులు, వారు సపోర్ట్ చేయటం ఒక ప్రక్రియ అయితే, ఇవాళ మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద మేము పోరాటం చేస్తున్నాం. ఒకవేళ కుమ్మక్కయ్యారంటే మేము పోరాటం ఎందుకు చేస్తామండి? పోరాటం చేయవలసినటువంటి అవసరం మాకేమంటుంది? మా అగ్రనాయకులు కుమ్మక్కైతే. ప్రధానమంత్రి గారు మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలవద్దా? అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కలవద్దా? చర్చించుకోవద్దా? రాష్ట్రం గురించి మాట్లాడొద్దా? మాట్లాడొద్దని మీరు అనుకుంటే మేము అదే విషయం పైన చెప్తాం. మా పార్టీ ఏ ఏ స్థాయిలో పోటీ చేయమంటే అక్కడ ఆ స్థాయిలో పోటీ చేస్తాను, ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడ చేస్తాను.